न <laughs> <naki> <laughs> జోర్ పెట్టుకో జోలు పెట్టుకోటింకీ ఫోన్ రావణిస్తారా హలో శ్రావణి మా నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ జీరో సిక్స్ నైన్ జీరో సిక్స్ నైన్ జీరో ఓకే జాగ్రత్తగా మాట్లాడు ఓకే వన్ మినిట్ రెండు రెండు రా హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే కెన్ కాల్ హలో బ్యాక్ నెంబర్ నోట్ మినిట్స్ ఫైవ్ వన్ జీరో నంబర్ ఫోర్ త్రీ ఫోర్ ఈ నెంబర్ ఎక్కడో కనుకోని వెంటనే ఎక్కడికి వెళ్ళాం ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడి వాళ్ళని టాలరేట్ చేయడం ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చే ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చేస్తావు కాబట్టి తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నా ఇన్ని తెలుసుకున్న దానివి నేనెలాంటి వాళ్ళో కూడా తెలుసుకునే ఉన్నావు

ఏంటయ్యా నాలుగు ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి తెల్లవారు నాలుగు గంటలకి ఎత్తి తెలుస్తుంది సెవెన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ అరేపుచ్చి అభిక్షాడు కొంత శ్రావణి గారు చూసాడంటే సార్ మీరు మీరా ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించబోటం ఏంటి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి మాకు ఎవరు కనపట్లేదు రానిపిస్తుంది ఏంటి కొన్ని తెలియాలి అంతే సార్ కొంతమందికి కనిపిస్తుంది భయపడ్డారా భయపడ్డం భయపెట్టడం తప్ప భయపడడం కొంచెం మా కోటర్ దాకా ఒంటరిగా భయమా వాకింగ్ చేస్తే గురించి బాగా తెలుసు గారు తెలుసు మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని డాకిని డాకినీ దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకిని దయ్యాలు అయ్యేమో పాడుపడ్డ ఇళ్లలో పాడిపడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లంకిని దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా మీకు కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు పెట్టావు పగబట్టేస్తాయి ఏంటి సురా నీకు విషయం తెలుసు వెళ్దాం ఇందాక నాకు దయ్యం కనపడలా ఊరకనే కామెడీ కన్నా అంటే కామిడి దయ్యం అనేది మంది ఉచ్చుక వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కొట్టి పడుతుంది మన క్వార్టర్లో మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్రోడ్ చెప్పి చెయ్యదు ఏ పట్టుకుంది మీరు సార్ అవే లైట్ అయ్యి బయట చక్కడగా ఉంది ఏదో వీడు కింద దర్శిపోయింటుంది పాడికి శ్రావణ్ గారు బయట పెట్టుకుంటారు బాగా మేనేజ్ చేశారు రుచుకోవట అరేవాళ్ళు డేట్ ఎంతరా సిక్స్టీన్త్ పుట్టినరోజు మాకులే అనుకుంటున్నారా ఎంతైనా కావే పోలీస్ వాళ్ళం రండి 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 మీరు త్వరగా కట్ మావడి మావడి కళ్ళతో కళ్ళతో తిన్నేటట్టున్నాడు ఎందుకండి గుర్తు చేయండి శ్రావణి గారు చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయేంటి శ్రీయాజనేయం ప్రసన్నాజనేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది క్యాసెట్ మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు రా ఏంట్రావకెట్ ఆర్ ఫ్యామిలీగా పడుకుందామంటే నీకు కావాలేట్రా నోరు మోసుకుంట్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగ తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో గజాలగాడు గడు నీకు ఎలా తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మాయి మెడలో గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ జాలా ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే జల్పాకేట్ లో కప్పు టీ తాగండి నాకు డేస్ట్ స్టార్ట్

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ నుంచి సారో ట్రైన్లో అంత బిడ్డ పిచ్చివు బతుకు తెరువుకోసం సార్ నువ్వు ఏసే యాసాలకి చేసే పళ్ళు సంబంధం ఉంది ఏంట్రా సర్లే సార్ మా అమ్మ కూడా అదే అంటది అవునురే ఆ కెమెరా అమ్మ అది అమ్మేసాను సార్ ఎక్కడ చార్మార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం అటుకు నువ్వు ఉండవు రేపు సార్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ వెంటనే అకాడమిక్ నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్ ఈ నలుగురు కూరాలి గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్స్ సార్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే సరిగా చెప్పాతో సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ మ్యాడ్

ఏ పూరా గల్లీ మే లేడీస్ గా దుకాణం ఉంది కుయ్ జావు జావు అదే అన్న ఇక్కడే ఉంది ఈ గజాలర్వాత ముందు అకాడమి గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల కేసు ఈ రోజు కొత్త మలుపు తిరిగింది ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితులు కే వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ బుజీ సన్ ఆఫ్ అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డిసిపి భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మాటివి చెప్పారు హలో అలాగే సరే ఎవరా మా నాన్నరా మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియనా వాళ్ళ పేరెంట్స్ ఎస్ సార్ ఎక్కడున్నారో తెలియదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి గడిగితే జవాబు చెప్తారా రే తెలుసా వాళ్ళలాంటి వాళ్ళు కాదండి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కౌండల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైల్కీతో పడి చావటే సార్ మర్యాదగా కూల్ సార్ ఇదిగో చూడండి

పడే ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మర్చిపోయాను కన్నా తండ్రి కూడా వాడిని అర్థం చేసుకునేందుకు సిగ్గుపడ్డాను కానీ వాళ్ళు మాట్లాడతా చెప్తాను అన్న యార్ రిజర్వేషన్ కౌంటర్ దగ్గర ఉన్నాను నాన్నా మండి నాతో మాట్లాడాడు కూడా తప్పకుండా అవునమ్మా వాడు నాకు పంపించడం చెప్పారు నువ్వు ఉండు ఆ మరి ఇట్టే వస్తున్నాడు నాన్న ఏదన్నా ఏమిటి వైట్ అంతా బెడక బడకండి నానా నేను హచ్చల్ చెల్లిద్దానా టీవీలోను పేపర్లోను నువ్వే అంతకు కూడా ఉంది ఫోటోలు వేసారురా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే రే నువ్వు నేరస్త్రను సర్టిఫికే చేసేట్టు అంతేగా నన్ను ఇచ్చేయి కూడా కానీ నేను అమలు

ఐస్కింగ్ యూ వెర్ ఇస్ అసెట్ నే ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవ్వరినీ వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర లెట్స్ మేక్ డీల్ వెంకే నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ఓకే కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా ఆ విషయం మనకి తెలుసు వాడికి తెలియదు కదా మడతడిపోయింది తెలుసా ఓకే మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా నీకే నీ తెలియదలు ఉంటే వైజాగ్ సీతాంపేట నుంచి వచ్చిన అండి నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలరా క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ the cassette. మోషన్ ఉంటే సరిపోదురా టెక్నిక్ ఎక్కడ్రా